బాలాపూర్ గ్రామంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన జరగనున్న dharmrakshana sabhaకు మద్దతుగా బాలాపూర్ గ్రామ అఖిలపక్ష నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ సేన ఆధ్వర్యంలో బాలాపూర్ గణేష్ చౌక్ వద్ద సభ నిర్వహించనున్నట్లు వెల్లడించారు. బాలాపూర్ గ్రామంలో అక్రమంగా నివసిస్తున్న రోహింగ్యాలు, బర్మా, బంగ్లాదేశ్ వాసుల కారణంగా స్థానికులు భద్రతాపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని వాపోయారు. నిత్య జీవితంలో ఇబ్బందులు పెరుగుతున్నాయని, ఈ సమస్యపై ప్రభుత్వాల దృష్టిని ఆకర్షించేందుకే ఈ సభను నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇరవై నాలుగున జరిగే ఈ సభలో పలు హిందూ సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులు, ప్రముఖులు, చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకుండా పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. హైదరాబాద్లో అక్రమంగా నివసిస్తున్న వారి వివరాలపై సమగ్ర విచారణ జరిపి నమోదు కాని వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అఖిలపక్షంగా డిమాండ్ చేశారు.
బాలాపూర్ గ్రామంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన బాలాపూర్ పెద్దలందరికీ, ఆల్ పార్టీ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇరవై నాలుగు తారీఖు నాడు రోహింగ్యాలను తరిమి కొట్టే అడుగు ముందుకేస్తున్నందుకు భాగ్యనగర్ ఉత్సవ సమితి వాళ్ళను నిజంగా అభినందిస్తూ, ఇలానే కంటిన్యూగా చేయాలని. ఎందుకంటే గతంలో కూడా మనము ఐదు సంవత్సరాల కింద చూసినాం. ఐదు సంవత్సరాల కింద ఇలానే రోహింగ్యాలను ఏరేసామని నేను ప్రెస్ ద్వారా చాలాసార్లు విన్నాను. అది ఐదు సంవత్సరాలు అట్లే వెనకకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా అలా కాకుండా భాగ్యనగర్ సొసైటీ సమితి వాళ్ళ ఉత్సవ సమితి వాళ్ళను కంటిన్యూగా సాగిస్తూ ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని నిజంగా ఇవల్ల వీళ్ళందరినీ వేరేయాలంటే ఏదో మనం అడుగేస్తున్నాం. మన అడుగుతో పాటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న మన పార్లమెంటు ఎంపీ విశ్వేశ్వరరెడ్డి, కొండ విశ్వేశ్వరరెడ్డి దృష్టి కూడా తీసుకెళ్ళి, ఎందుకంటే పార్లమెంట్లో చట్టం తెస్తేనే ఆ చట్టానికి ఎవరు చుట్టం కాదు, చట్టం ద్వారానే మనం పనిచేసుకోగలుగుతాం. చట్టాన్ని తేవాలంటే ఒక పార్లమెంటు, పార్లమెంట్ అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వంతో మనం కూడా కలిసి కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటేనే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తేయగలుగుతుంది. ఆ చట్టానికి అధికారులు ఏరేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్కి ఇంటెలిజెన్స్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్కి ఇంటెలిజెన్స్ ఉంటుంది. వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అంత రికార్డుతో పాటు ఉన్నది. కానీ చట్టాలు లేకపోవడం వల్లనే వాళ్ళని ఏరేయలేకపో. ఎందుకంటే మన తెలంగాణలో అధికారులు అంటోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళు మనం చూస్తుంటాం, ఎక్కడో ఏం జరిగినా క్షణాలలో పట్టుకోవడానికి మన దాని సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని ఫెసిలిటీ ఉన్నాయి, మన గవర్నమెంట్లు కూడా అట్లా పనిచేస్తున్నాయి. ఇవన్నిటిని కూడా మనం తీసుకెళ్లాలంటే సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే గారిని, సంబంధించిన ఎంపీ గారిని, ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారిని, విశ్వేశ్వరరెడ్డి గారిని, మన ఇన్ఛార్జి శ్రీధర్ బాబు అన్న గారిని, ఇక్కడ మనకు ముఖ్యమంత్రి గారిని కూడా అవకాశం తీసుకొని కలిసి ఈ సభ ఏర్పాటు అయిపోయిన తర్వాత అందరం కలిసి ఒక కమిటీ వేసుకొని ముఖ్యమంత్రి గారికి కూడా మనం విన్నపించుకుంటే, ఎందుకంటే మనం ఎంత కొట్లాడినా చట్టాలు ఉంటేనే పని చేయగలుగుతాం, చట్టానికి ఎవరు చుట్టం కాదు. కాబట్టి మనం ఇరవై నాలుగో తారీఖు నాడు బాలాపూర్ ప్రజలందరం కూడా, ఇంతకుముందు అందరు పెద్దలు చెప్పారు, ఎందుకంటే బాలాపూర్ అంటేనే ఒక హిందుత్వం. ఎందుకంటే అది వినాయక చవితి కానివ్వండి, అయ్యప్ప స్వామి పూజలు కానివ్వండి, ఏ కార్యక్రమాలైనా సరే, ప్రైవేట్ ప్రోగ్రామ్స్ అయినా సరే, అందరూ అన్ని పార్టీలకు ఐకమత్యంగా కూర్చొని మాట్లాడుకొని చేసే బాలాపూర్ గ్రామం కాబట్టి అందరం ఐక్యతాటిగా ఇరవై నాలుగో తారీఖు నాడు మూడు గంటలకు అందరం కలిసి విజయవంతం చేద్దామని, అదేవిధంగా అందరు కూడా చాలా మంది వాట్సాప్లలో పెడుతున్నారు. ఎందుకంటే ఇది హిందుత్వం కోసం మనం మాట్లాడేది, ఒక పార్టీ కోసం కాదు. హిందుత్వం అంటే ఒక భగవంతుడు, తల్లిదండ్రి ఎట్లనో మన హిందుత్వం కూడా అంతే. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ఉన్నారు ఇక్కడ, అన్ని కుల సంఘాలు ఉన్నారు, అందరూ కూడా ఒక భాగ్యనగర్ ఉత్సవ సమితి వాళ్ళు ఒక విన్నపం మాకు తెలియచేస్తే అందరం కూడా దాన్ని స్వాగతించి అందరం ముందుకు వచ్చినాం.
భాగ్యనగర గణేష్ సేన ఆధ్వర్యంలో ప్రతి హిందువు తన జెండా, ఎజెండా అన్ని కూడా ఇంటి లోపల పెట్టి బాలాపూరు గ్రామంలో పదివేల మంది యువతతో ఒక మహా హిందూ ధర్మ రక్షణ సభ బాలాపూర్ హనుమాన్ దేవాలయ సమీపంలో జరగబోతా ఉంది. ఈ యొక్క భారీ సభకు బాలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ నాయకులు, Congress party, B R S party, Bharatiya Janata party, కుల సంఘాలు, బీఎస్పీ పార్టీ అందరూ కూడా, హిందుత్వ పార్టీలు, హిందుత్వ సంఘాలు అందరూ కూడా ఏకవాక్యంతో మనందరం దీన్ని స్వాగతించాలి, మనందరం కూడా దీన్ని జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. ఇది భావి తరాలకు బాలాపూర్ ఒక దిక్సూచిగా నిలబడబోతోంది భాగ్యనగరానికి అని చెప్పి పెద్దలందరి తీర్మానంతో ఈ సభ నిర్ణయం చేసి police commissioner of Hyderabad permission కోసం గణేష్ సేన భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి దరఖాస్తు పెట్టడం జరిగింది. ఆ కాపీలు స్థానిక ఎస్హెచ్ఓ కార్యాలయాల వరకు కూడా రావడం జరిగింది. ఈ యొక్క సభ ప్రధానంగా మీ అందరికీ తెలుసు, భాగ్యనగరంలో మత శక్తులు స్వైర విహారం చేస్తూ మారణ హోమాలను కొనసాగిస్తూ ఉంటే అనేక మంది వేలాది మంది హరిజన గిరిజన పేద ప్రజలు, బడుగు బలైన రైతన్నలు వ్యవసాయం కోసం పనులు చేసుకొని మిరాల మండిలు, మాదన్నపేట కానీ ఇతర మార్కెట్లకు వెళ్ళొస్తుంటే అసలు తిరిగి వస్తారా లేదని ఒక భయంకరమైన వాతావరణం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన భయంకరమైన పరిస్థితుల్లో చాలా మంది పెద్దలు ఇక్కడ ఉన్నవాళ్ళు, రఘునంచారన్న కావచ్చు, అక్కడ పెంటారెడ్డి అన్న, మిగతా పెద్దలు అందరూ కూడా ఆనాడు కొలను కృష్ణారెడ్డి గారు, స్వర్గీయ వంగేటి సుదర్శన్ రెడ్డి గారు, వంగేటి శ్రీనివాస్ రెడ్డి గారు, సమరెడ్డి కృష్ణారెడ్డి గారు, పెద్దబాలరెడ్డి అన్న, చిన్నబాలు, అందరు చాలా మంది ప్రముఖులు, మాకంటే పెద్దవాళ్ళు. ఈ దేశాన్ని మనం రక్షి మన ప్రాంతాన్ని, మన గ్రామాన్ని రక్షించుకోవాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్న తరుణంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఇందులో పునాదులు చేసి ఒక హిందుత్వానికి, హిందూ పౌరులకు, భాగ్యనగర ప్రజలకు ఒక విశ్వాసాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాటి జి పుల్లారెడ్డి గారు, ఆనాటి టైగర్ నరేంద్ర మాజీ కేంద్ర మంత్రి, ఆనాటి బద్దం బాలరెడ్డి, ఆనాటి అనేక మంది పెద్దలు ఒక చోట ఇలాగే మనలా కూర్చొని దీనికి ఏంటి ముగింపేంటి, ఎక్కడ విశ్వాసం, ఎక్కడ ధైర్యం హిందువులను నించదని చెప్పి ఒక భావన తీసుకొస్తే అనేక మంది అభిప్రాయాలు స్వీకరించినటువంటి ఆనాడు ఒక భాగ్యనగర గణేష ఉత్సవ సమితిని నాన్ పొలిటికల్ గా ఒక హిందుత్వ భావంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు చేసుకొని భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి ప్రముఖులు అనేక మంది కందికెళ్ళిగేటు ఉప్పు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంత పెద్ద మనుషులు బాలాపూర్ గ్రామం వారితో బంధుత్వాలు, ఫ్రెండ్షిప్ ఉన్న కారణంగా కందికెల్ గేట్ నుంచి ఆర్ఎస్ఎస్ ప్రచారంగా ఉన్న పెద్దలు కొంతమంది చొరవ తీసుకొని బాలాపూర్ గ్రామాన్ని పెద్దలందరితో ఈ కులం ఆ కులం కాకుండా ఈ ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా అందరినీ సమీకరించి మీరు భాగ్యనగరానికి బాలాపూర్ నుండి నాందిగా భాగ్యనగర వినాయక సాగర్ వరకు గణేష సామూహిక ఊరేగింపులో మీరు ప్రారంభమైతేనే హిందూ శక్తి నిలబడుతుంది, కోట్లాది మంది హిందువులు నడి బజార్లోకి వస్తారు, హిందువులకు విశ్వాసం పెరుగుతుంది ఒక భావనతోటి ఆనాడు ఈ యొక్క తల్లి భారతికి పురిటి పోసినటువంటి గ్రామము బాలాపూర్ గ్రామం. ఆనాదిగా ప్రారంభమైనటువంటి బాలాపూర్ గ్రామం ఈనాడు దైవభక్తికి, దేశభక్తికి, హిందుత్వానికి అనేక పర్యాయాలు ఒక నాందిగా నిలబడ్డాయి. అసలు నిజంగా ఆనాడు మేము పుట్టని కాలంలో కూడా ఈ గ్రామం నుండి రజాకారుల యొక్క మారణ హోమంలో ఈ గ్రామం నుండి ఇద్దరు ఆనాడు యువకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మేము కూడా వాళ్ళ చిత్రపటాలు, వాళ్ళ పేర్లను కూడా రేపు ఆ సభా ప్రాంగణం వద్ద వారి గౌరవించి వాళ్ళ త్యాగాన్ని గుర్తించి సభా ప్రాంగణంలో వారి యొక్క ఫోటోగ్రఫీని కూడా ప్రదర్శించే ప్రయత్నాన్ని చేస్తా ఉన్నాం. అందులో ప్రధానంగా వంగేటి సత్యమ్మ అనే పెద్ద మనిషి ఉండే, వాళ్ళ భర్త పేరు బాలకృష్ణ ఉంటే ఏం పేరు అన్న తెలియాలి సరే మామ ఏం పేరు మన సమరెడ్డి మైన
రాముడు బాలరెడ్డి
బాలరెడ్డి. అంటే మన ఊర్లో మన యొక్క ప్రాంతంలో ఏదైతే రజాకార్ల పాలన కొనసాగుతుండేనో పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఐదు ప్రాంతంలో ఆనాడు ఒక గొంది మల్లారెడ్డి ఇంటి వెనుక సమరెడ్డి కుటుంబం ఉంటే ఇప్పటికున్నారు ప్రదీప్ అని ఒక అబ్బాయి,
వచ్చిందంటే రాముడు బాలరెడ్డి. రజాకార్ల జమానా రజాకార్ల జమానాలో ఉండే చట్టమ భర్త భర్త
ఆ సత్యమ్మ భర్త ఉండే, ఆమె పేరు
ఈ ఈయననేమో బాలరెడ్డి ఏమో ఈ హిందూ ముస్లిం ఈ కర్ఫ్యూలో
మత కళాల. కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్ లో ప్రదీప్ అని పనిచేస్తా ఉన్నాడు, వాళ్ళ పెద్దనాన్న చనిపోయాడు. అదేవిధంగా వంగేటి సత్యమ్మని మన వంగేటి వంశంలో పెద్ద మనిషి, ఆనాటి మాజీ పంచాయత్ మెంబరు, వాళ్ళ భర్త కూడా ఈ యొక్క రజాకారుల యొక్క అరాచకాలకు బలిపశువు అయిపోయారు. అదే కాకుండా ఇంకా మత శక్తుల వల్ల ఈ యొక్క రజాకారుల ఊచకూతకు అనేక మంది వంగేటి బాలరెడ్డి గారు కానీ ఇంకా అనేక పేదలు అనేక మంది ప్రాణాలు అర్పితం చేయడం జరిగింది. ఈ సమస్యలకు ఈనాడు భాగ్యనగర గణేష ఉత్సవ సమితి ఈ యొక్క భాగ్యనగర గణేష ఉత్సవాల్ని ప్రపంచ చరిత్రలో నేనైతే ముంబై మహానగరంలో జరిగే ఉత్సవాలు ఈ యొక్క హైదరాబాద్ నగరంలో ఈనాడు అత్యంత వైభవంగా జరిపేట్టు చేసి మన విశ్వాసాన్ని నింపినాం. మనం ఈనాడు మనకు ఒక భరోసా వచ్చింది. దాని ద్వారానే తల్లి భారతికి జాతీయ భావాన్ని, దేశభక్తిని, హిందుత్వాన్ని ఏదైతే బాలాపూర్ గ్రామంలో పురిటి పోసుకున్నదో ఈనాడు కూడా మనం ఈనాడు పార్టీ నేను ఒక బీజేపీ ఉండొచ్చు, కానీ ఫస్ట్ నేను హిందువుని కూడా తరిమివేయాలి. అప్పుడే భారతదేశానికి, హైదరాబాద్కు, తెలంగాణకు ఒక పీస్ఫుల్ యొక్క ప్రాంతం ఉంటుంది అనేది భావన. కాబట్టి మనం చూసుకున్నాం ఈ సమాజంలో ఎప్పుడైతే యుద్ధం బయట జరుగుతూ ఉంటే యుద్ధ సందర్భంలో అంతర్గత యుద్ధం చేయాలనేటువంటి కుట్రలు కూడా కొనసాగే ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి. మన దేశ రక్షణ కోసం, సమాజ రక్షణ కోసం, హిందూ ధర్మ రక్షణ కోసమే మేమంతా ఏకమై ఈ యొక్క ఉద్యమాన్ని జయప్రదం చేయాలని సంకల్పించుకున్నాం. భవిష్యత్తులో కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఓ సమావేశం ఉంటుంది, ఓ కమిటీ ఉంటుంది. పెద్దల నాయకత్వంలో, సీనియర్ నాయకత్వంలో కమిటీ వేస్తాం. ఈ బాలాపూర్ గ్రామంలో ఎవరు కూడా మత శక్తులకు, ముస్లింలకు ఇల్లు కిరాయి ఇయ్యొద్దని. ఇక్కడ ఎవరు కూడా భూములు భూమి విలేజ్ లోపల ఇప్పటిదాకా అయిపోయింది అయిపోయింది, ఇక ముందు విలేజ్ లోపల అడుగు పెట్టనీయొద్దు అనేది ఒక సంకల్పం తీసుకున్నాం. ఒకవేళ పేదవాడు అమ్మాలని అవసరాల దృష్ట్యా ఉంటే దానికి మనం ఏం చేయాలి? మన యొక్క బాలాపూర్లో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని పెద్దలు, అన్ని పార్టీల నాయకులు కూర్చొని అదంతా ఒక టీం అయి కొనుగోలు చేసి మనం అమ్మి ఇవ్వడం అనేది చేద్దామా, ఇంకేం చేద్దామని కూడా ఎజెండాగా ఉంది భవిష్యత్తు. ఇదేదో కేవలం ఆరంభం మాత్రమే, అంతం కాదు, జస్ట్ ఓన్లీ స్టార్టింగ్. కాబట్టి ఈ కార్యక్రమాలు ఉంటాయి. దీనికి మాకు విశ్వ హిందూ పరిషత్ సంపూర్ణ మద్దతు ఉంది, భాగ్యనగర గణేష సమితి మద్దతు ఉంది, మా వెంబడి అనేక మంది పెద్దలు, ప్రచారకులు, సాధు సంతులు మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువతి యువతులు, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, చిన్నలు, కుల అనేక రాజకీయ పార్టీలు, కుల సంఘాల వారు మద్దతు ఇస్తా ఉన్నారు. వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి ఆవేదన, ఆక్రోశం గతంలో రెండు సమావేశాలు పెట్టాం. పెట్టినప్పుడు చాలా మంది మనసిప్పి వాళ్ళ యొక్క మనసులో ఉన్న గాయాలను వ్యక్తం చేసుకున్నారు. కాబట్టి ఇది సాధించుకుంటేనే మనందరికీ మనుగడ, మనందరికీ ముందుకు తీసుకెళ్తాం. ఈ తరం మనం పట్టించుకోకుంటే ఈ యొక్క భగవంతుడు మనం క్షమించే స్థితిలో లేడు. కాబట్టి మేము ఒక తీవ్రమైన సంకల్పంతో పెద్దలందరం వచ్చామని మీ అందరు తెలియజేసుకుంటూ విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.